సంస్కృత సుభాషితం అనువాద పద్యం-62. సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: శూన్యమపుత్రస్య గృహం చిరశూన్యం నాస్తి యస్య సన్మిత్రం. మూర్ఖస్య దిశః శూన్యాః సర్వం శూన్యం దరిద్రస్య. భావం: పిల్లలు లేని ఇల్లు బోసిపోతుంది. సన్నిహితులు లేని జీవితంలో సంతోషం అనేది ఎప్పుడూ శూన్యంగా ఉంటుంది. మూర్ఖుడైన వాడికి అన్ని దిక్కులు ఒకేలా కనపడతాయి. బీదవాడికి జగత్తే శూన్యంగా అనిపిస్తుంది. ముద్దు పిల్లలు లేనిల్లు బోసిపోవు, సన్నిహితులు లేక బ్రతుకు చప్పనగును, దిక్కులగు పిల్చు మూర్ఘుని కొక్కలాగే విశ్వమొక శూన్యమనిపించి పేదకెప్పుడు. ఆ ఆ ఆ ఆ.